యుద్ధం అంచున అగ్రరాజ్యం నిలబడింది. Trump తీసుకునేటువంటి ఆ ఒక్క నిర్ణయం ప్రపంచ గమనాన్ని మార్చబోతుంది. ఇంతకీ ఆ నిర్ణయం ఏంటి? అయితే దీనికోసం దీనికి సంబంధించి Trump ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారనే విషయం మీద ఇక్కడ ex national security adviser John Bolton ఆయన మాటల్లో ఏం చెప్తున్నారంటే, Trump నిర్ణయాల్ని ముందే ఊహించుకోలేం. కాకపోతే ఇక్కడ మిస్టరీ ఏంటంటే, Trump అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని రెజీమ్ చేంజ్ అంటే ప్రభుత్వాన్ని మార్చాలనుకుంటున్నారా లేదా ఒప్పందం కోసం ఒత్తిడి తెస్తున్నారా? మరి ఈ రెండింటిలో మిస్టరీ ఏంటని చెప్పి అది ఆయనకే తెలుసు, మన ఎవ్వరికి ఏం చెప్పలేమని చెప్పి అక్కడ JohnBolton గారు చెప్తున్నారు. ఇంకొక విషయం ఏంటి, ఆల్రెడీ MiddleEastకి యుద్ధ నౌకల్ని Trump యుద్ధ నౌకల్ని పంపించారు. ఎటువంటి యుద్ధ నౌకల్ని? యుఎస్ఎస్ అబ్రహాం లింకన్ లాంటి అతిపెద్ద యుద్ధ నౌకల్ని, అలాగే F fifteen E Strike Eagle fighter జెట్లని కూడా ఆల్రెడీ MiddleEastకి తరలించడం జరిగింది. ఇటువైపు ఇరాన్ చూస్తే ఒక్క అడుగు వేసినా సరే అది ప్రపంచ సర్వనాశనానికి దారి తీస్తుందని చెప్పి ఇరాన్ కూడా స్ట్రాంగ్గా కౌంటర్ ఇస్తుంది. సో మరి ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి పరిస్థితుల్లో నిరసనకారులకి Trump ఏం మాటిస్తున్నారు? హెల్ప్ ఆన్ ఇట్స్ వే అని చెప్పి Trump నిరసనకారులకి మాటిస్తున్నారు. సో మరి నిజంగా యుద్ధం జరుగుతుందా? ఒకవేళ ఇది యుద్ధం జరిగితే ప్రపంచ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలడానికి సిద్ధంగా ఉంటుంది. ప్రపంచంలో పెట్రోల్ ధరలు అమాంతం పెరిగిపోతాయి. సో ఇలాంటి పరిస్థితుల్లో యుద్ధం ఆగాల, శాంతి చర్చలు నడవాలా, ఏం చేయాలని చెప్పి మీరు అనుకుంటున్నారు? దీని మీద మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్స్లో చెప్పండి. వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you.